ॐ गङ्गनाधिपतये नमः ऐं सरस्वत्यै नमः ॐ श्रीगुरुभ्यो नमः हरिः ॐ शरदिन्दुसमाकारे परब्रह्मस्वरूपिणे वासरापीठनिलये सरस्वती नमोऽस्तुते ॐ वागर्धाविव संवृक्तो वागर्धप्रतिपत्तये जगतः पितरौ वन्दे पार्वती परमेश्वरौ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో పదహారవ తేదీన రవి తన యొక్క రాశిని మార్చుకుంటూ వృచ్చిక రాశిలోంచి ధనస్సు రాశిలోకి సంక్రమించేటటువంటి సమయము పుష్యమాసముగా మనము చాలా విశేషమైనటువంటి పండగగా భావిస్తాము ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో అటు వెంకటేశ్వర స్వామి వారికి సీతారామచంద్రమూర్తికి అలాగే కృష్ణుడికి హనుమంతుల వారికి చాలా విశేషమైనటువంటి పండగగా చేసేటటువంటి మాసము ఈ యొక్క పుష్యమాసము గోదాదేవిని కూడా చాలా విశేషంగా అర్చిస్తూ భగవంతుడికి సమస్త మానవాళి అంతా కూడా సమస్త జీవులన్నీ కూడా సుఖంగా ప్రశాంతంగా ఈ భూమి మీదకి వచ్చినందుకు పూర్వపుణ్య పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలాలన్నీ కూడా రావాలని ఆశిస్తూ ఎన్నో శ్లోకాలు స్తోత్రాలు మంత్రపఠనాలతో ధూప దీప నివేదనలతో ఉపవాస దీక్షలతో అలాగే ఉదయాన్నే చక్కగా బ్రాహ్మీ ముహూర్తానికే నిద్రలేచి చాలామంది ఎక్కువ శాతం మంది మన యొక్క ఈ భరతఖండంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి ప్రతి వ్యక్తి ప్రతి కుటుంబము కూడా చాలా ఆనంద పారవస్యముతో జరుపుకునేటటువంటి పండుగ దినము ఈ యొక్క దినములో పుష్యమాసము ఈ యొక్క సమయంలోనే డిసెంబర్ పదహారవ తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు కూడా సమస్త జీవరాశుల్ని పరిపాలించేటటువంటి జీవాన్ని శక్తిని ఆత్మచైతన్యాన్ని మానసిక చిత్త చాంచల్యాన్ని దూరం చేసి తన యొక్క శక్తివంతమైనటువంటి పుంజముల చేత చక్కగా అందరి యొక్క ఆత్మనిగ్రహ శక్తులని ఆత్మలని ఆ యొక్క స్వామివారు పరిపాలిస్తూ దివ్య తేజస్సుని కలిగించే విధంగా ఉండేటటువంటి మాసము ఈ యొక్క ధనుర్మాసము అంటారు సూర్యుడు ధనస్సు సంక్రమణం ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీన మూలా నక్షత్రంలో ఆయన సంచరిస్తాడు దాదాపుగా ఒక పదమూడు రోజులు ఆ తదుపరి అంటే ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీ వరకు కూడా మూలా నక్షత్రంలో పరిపాలిస్తాడు మరి ఈ నక్షత్రాధిపతి కేతువు సింహరాశిలో చక్కగా తన యొక్క స్వక్షేత్రంలో అంటే రవి యొక్క స్వక్షేత్రంలో ఉండి పరిపూర్ణమైనటువంటి పుణ్య ఫలాలన్నీ కూడా ప్రసాదించేటటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు అలాగే తదుపరి రవి తర్వాత పదమూడు రోజులు కూడా పూర్వాషాఢ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని కావిస్తూ ధనాన్ని సంతానాన్ని అట్లాగే వివాహాలని ఇలాంటి యోగాలని విశేషమైనటువంటి పూజ పుణ్యఫలాలని పరిపక్వత కలిగింపచేసి ఆత్మ చైతన్య శుద్ధిని శక్తిని ప్రసాదించేవాడు ఈ సూర్య భగవానుడు తదుపరి తొమ్మిదవ తారీఖు తర్వాత తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచరిస్తూ మానవాలందరికీ కూడా ఎంతో శుభాన్ని చేకూర్చేటటువంటి మాసమిది అయితే ఇదే రాశిలో దాదాపుగా కుజుడు కూడా ఇంతకు కొన్ని రోజుల ముందే ధనస్సు రాశిలో తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేశాడు అంటే రవి కుజులు ఇద్దరూ అగ్ని తత్వాన్ని ప్రసాదించేటటువంటి చాలా హార్షుళ్ళు కోపోద్రిక్తమైనటువంటి ఆవేశపూరితమైనటువంటి ఉష్ణవంతమైనటువంటి గ్రహాలు మరి అది ఉష్ణతత్వపు రాశి కూడా అయింది ధనస్సు రాశి అగ్నితత్వపు రాశిలో రెండు అగ్నితత్వపు గ్రహాలు ఉండటం చాలా వరకు కూడా మరి యొక్క స్థానాన్ని మన యొక్క శాస్త్రంలో ఉన్నతమైనటువంటి న్యాయస్థానాలకి అట్లాగే విద్యాలయాలకి ప్రొఫెసర్సు న్యాయవాదులు న్యాయస్థానాలు జడ్జులు సమావేశాలు జరిపేటటువంటి పెద్ద పెద్ద ఆడిటోరియమ్స్ పూజా యజ్ఞాదులు అట్లాగే హోమాదులు జరిగేటటువంటి పెద్ద పెద్ద ప్రదేశాలని అలాగే మనం పూజ చేసుకునేటటువంటి పూజ గదుల్ని ఇలా ఎన్నో విశేషమైనటువంటి అట్లాగే దూర ప్రయాణాలని ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి మానవీకుల మీద ఈ యొక్క రవి గుజుల యొక్క ప్రభావము అత్యంత తీవ్రంగా ఉండబోతోంది ముఖ్యంగా రాజకీయ నాయకులు మిలిటరీ పోలీస్ ఉన్నతాధికారులు డాక్టర్లు ఎవరైతే వైద్యశాస్త్రంలో మెదడుకి సంబంధించినటువంటి డాక్టర్లు అంటే మైండ్కి నర్వస్కి సంబంధించినటువంటి అట్లాగే శస్త్రచికిత్సలు ఎవరైతే సర్జన్స్ ఉంటారో వారికి సంబంధించి ఆయుర్వేదంలో కూడా నూతన విప్లవము ఆయుర్వేదానికి సంబంధించిన మందులు అవసరమయ్యేటటువంటి రోజులు మరి ఈ తొంద ఈ యొక్క నెల రోజులు కూడా అలాంటి పరిస్థితి రాబోతోంది ఎన్నో ప్రయాణాల ఎందు ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి దుస్సంఘటనలు దుర్ఘటనలు కూడా జరిగేటటువంటి సమయం ఇది ఎన్నో ప్రమాదాలు ఆయుర్గండాలు అట్లాగే తీవ్రమైనటువంటి తలనొప్పులు కీళ్ళవాతాలు నడున్నొప్పులు అట్లాగే మూర్ఛపు వ్యాధులు మరి శిరో సంబంధితమైనటువంటి ఎన్నో దోషాలు సయాటిగా నొప్పులు కానివ్వండి ఇలాంటివి అనారోగ్యాలు అట్లాగే ఉష్ణతత్వపు గ్రహం కాబట్టి తీవ్రమైనటువంటి అలసట కళ్ళు తిరగటము అట్లాగే ఈ మ మర్మగర్భితమైనటువంటి మర్మాంగ అవయవాలకు సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య దోషాలు కావచ్చు ద్వితీయ వివాహాల పరంగా కొన్ని సంఘటనలు మరి ఇబ్బంది కలగచ్చు కుంభరాశి కుంభరాశి వారికి డిసెంబర్ పదహారు నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి పదమూడు తేదీ వరకు కూడా గ్రహస్థితులు గోచారంలో గమనించగలిగితే మరి కుంభరాశిలో ఉన్నటువంటి రాహువు సప్తమంలో ఉన్నటువంటి కేతువు వీళ్ళు వ్యాపారాన్ని శాసిస్తున్నారు ఆరోగ్యాన్ని అట్లాగే బహుబంధుత్వాల్లో ముఖ్యంగా సంతానపరంగా పెద్దవాళ్ళు ఎవరైతే తండ్రికి సంబంధించిన వాళ్ళు లేదా తల్లికి సంబంధించిన పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో మునిసలి వాళ్ళు వారికి సంబంధించిన విషయాలు కావచ్చు మీరు అనుకున్న అభీష్ట సిద్ధికి సంబంధించిన విషయం కావచ్చు ఉద్యోగంలో ప్రమోషన్స్ సంబంధించిన విషయాల్లో కావచ్చు అట్లాగే జన్మతహ మీకు ఏదైనా కాలసర్ప యోగ దోషం ఉంటే కనుక అది ఈ యొక్క గ్రహస్థితి ఇప్పుడు మిమ్మల్ని అది కమాండ్ చేస్తూ ఉంటుంది భార్యాభర్తలకు సంబంధించినటువంటి అనురాగము ప్రేమ ఆప్యాయత ఇవన్నీ కూడా ఈ రాహుకేతువులు బంధిస్తున్నారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఈ విషయాలకు సంబంధించి మీకు ఏదైనా ఇబ్బందులు కనుక కలుగుతున్నట్లయితే రాహుకేతువులకి సంబంధించిన జపములు ఎవరైనా చేయించకపోతే జపాలో తర్పణాలు అట్లీస్ట్ మినుములు ఉలవలు దానం చేయటము లేదా సుబ్రహ్మణ్యేశ్వరుడికి అభిషేకం చేసుకోవటం ఉన్నంతలో ఈ విధంగా చేసుకోవటం చాలా ఉత్తమం కొంతమందికి సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది భార్యాభర్తల మధ్య కూడా అనుకూలమైనటువంటి మానసిక సంఘటనలు వీరిని తృప్తికరంగా ఉంచవచ్చు దైవారాధనల పట్ల ఆసక్తి లేనటువంటి వాళ్ళు కూడా ఆసక్తి కలిగే పరిస్థితి కలగచ్చు ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి లాభంలో ఉన్నటువంటి రవి అట్లాగే కుజుడు వీళ్ళిద్దరూ చాలా చాలా యోగాలను ఇస్తున్నారు అది ఎట్లా అంటే వీరికి ఉన్నటువంటి సాహసము పరాక్రమము చక్కటి ఆలోచన శక్తి ధైర్యము అవసరమైతే దేనికైనా కొట్లాడే శక్తి ఉన్నటువంటి అంటే ఈ కుంభరాశి వారికి కొట్లాడే శక్తి అంటే డైరెక్ట్గా శారీరకంగా కాదు వాక్చాతుర్యం అంటే కాస్త కాకపోతే ఏంటంటే వాక్చాతుర్యాల్లో రెండు మూడు రకాలు వంద రకాలు ఉంటాయి దాంట్లో వీరిది ప్రతిభాశక్తి అంటే వాదించే శక్తి తర్కము అంటారు వాదనాశక్తి అధికంగా ఉంటుంది కాబట్టి భార్యాభర్తలు ముఖ్యంగా జాగ్రత్తగా మాట్లాడుకుంటే చాలా ఆనందకరమైనటువంటి జీవితము ఆలోచించి మాట్లాడుకొని సంకల్పిస్తే చక్కగా ఒక తీర్థయాత్ర చేసి వచ్చే పరిస్థితి కుంభరాశి వారికి అట్లాగే సంతానపరమైనటువంటి లాభము కలుగుతోంది ఉద్యోగంలో అంటే మీరు కనుక ప్రయత్నపూర్వకంగా ఏదైనా ఉద్యోగాన్ని అన్వేషిస్తుంటే చక్కటి ఉద్యోగ పరిస్థితి మీకు కనిపిస్తోంది మీ మాటే అవతల వారు శిరస వహించాల్సిందే గవర్నమెంట్ జాబ్స్ అవి కంపల్సరీ ఈ కుంభరాశి వారికి గవర్నమెంట్ జాబ్స్ కలగటంలో జాతకంలో కనుక యోగిస్తే ఆ యోగము ఎక్కడైనా స్వల్ప మాత్రం ఉంటే అది ఇక్కడ అటాచ్ అవ్వడానికి అవకాశం ఉంది ఎందుకంటే గురుడు పంచమంలో ఉండి రవి కుజులను చూస్తున్నారు కాబట్టి ఇక్కడ సంతానపరంగా అట్లాగే వివాహపరంగా కూడా ఒక యోగం జరుగుతుందని చెప్పవచ్చు కుటుంబంలో మంచి ఆనందకరమైనటువంటి విందులు వినోదాలకు సంబంధించిన విషయాలు కలగచ్చు అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు లేవు కదా అని అది పెళ్ళిళ్ళు ఇప్పుడు జరగకపోకల్లా పెళ్ళికి సంబంధించినటువంటి ఆలోచనలు లేకపోతే కొంతమంది ఎవరైనా దూర ప్రాంతాల్లో ఉండి ఇష్టపడతా ఉంటారు వారికి సంబంధించి ఇంట్లో కొంచెం వ్యవహారికంగా లోటుపాట్లు ఇబ్బందులు ఉంటాయి ఒప్పుకోకపోవచ్చు కానీ దానికి సంబంధించిన మాటలు కూడా వారికి ఫ్రూట్ఫుల్నెస్ సంతోషాన్ని ఇవ్వచ్చు ఎందుకంటే దైవ బలము పూర్వజన్మ పుణ్యఫలం మిమ్మల్ని చక్కగా కుంభరాశి వాళ్ళని వెంటాడుతున్నాయి ఇప్పుడు అందుకని మీకు శుభాలే జరుగుతాయి ఉద్యోగ వ్యవస్థలో మంచి ప్రమోషన్స్ వస్తాయి ఆరోగ్యంలో ఏదైనా అనారోగ్యవంతులైతే కనుక అవి కొంతవరకు తగ్గి వీరిని ఆరోగ్యకరంగా తీసుకెళ్లే పరిస్థితి కలుగుతోంది ఏదైనా ఒక గృహము లేకపోతే ఏన్షియన్ అంటే పూర్వీకులకు సంబంధించిన ఆస్తిపాస్తులో ఏదైనా కోర్టు కేసుల్లో తగాదాల్లో ఉండి అన్నదమ్ముల మధ్య సమస్యలు ఉంటే అక్కచెల్లెల మధ్య వాటన్నిటికీ స్టాప్ కలుగుతుంది అందరూ ఒకటిగా చేరి చక్కగా ఆలోచించుకొని మనస్పర్ధలని దూరం పెట్టి చక్కగా అమ్ముకొని వాటిని లాభం చేసుకొని కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసుకునే పరిస్థితి కలుగుతోంది కుంభరాశి వారికి అట్లాగే వ్యాపారాల్లో మంచి లాభం కలుగుతోంది అట్లాగే సంతానపరంగా కూడా ఆకస్మికంగా మంచి లాభము ఏదో కలుగుతోంది వారికి ఉద్యోగం రావటము వారికి మంచి వెహికల్ కొనుక్కోవటము గవర్నమెంట్ పరంగా మంచి వారికి ఫేమ్ కలగటము వీరి యొక్క బుద్ధి వీరి యొక్క అంటే వీరికి సంతానపరంగా ఏదైనా బుద్ధి వారికి ఉన్నటువంటి మంచి శక్తి ఆలోచన శక్తి వీరి కుటుంబంలో మంచి దివ్య ఆనందాన్ని పోషిస్తుంది కాబట్టి శుక్రుడు కూడా లాభంలోకి వస్తున్నాడు రెలాకరికి ఎడు చూసినా కూడా కొంచెం ఫ్లక్చ్యుయేషన్స్ ఉన్నప్పటికీ కూడా ఎందుకంటే రాహుకేతువులు జన్మరాశిలో ఉండటం ద్వితీయంలో శని ఉండటం వలన పెట్టుబడులు ఎందుకు కొంచెం మానసికంగా వీళ్ళు రెగ్యులేట్ అవ్వడం ఇబ్బంది పడటము వీటి ద్వారా కొంచెం ఫ్లక్చువేషన్ ఉంటాయి కాబట్టి మీరు సుబ్రహ్మణ్య ఆరాధన ఒక్కటి చేయండి హనుమాన్ చాలీసా చదవండి శనిగ్రహ జపం చేయించండి వెళ్ళినాడు శని కాబట్టి కుంభరాశి వారికి లేదండి అవన్నీ చేసేసాము హనుమాన్ చాలీసా చదవండి శనిగ్రహ స్తోత్రాన్ని చదవండి సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదవండి అష్టోత్తరాన్నంతా పూజ చేయండి చాలు హ్యాపీగా జీవితం అయితే కుంభరాశి వారికి నెల రోజులు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు ఓం నమో నారాయణాయనమ